భావనా శక్తి. పదకొండవ ముఖ్యమైన భావన అహింస. మానవుడు పాటించవలసిన అత్యంత ఉదాత్తమైన మరియు మహోన్నతమైన భావన అహింస. అందుకే మన పెద్దలు అహింసో పరమో ధర్మః అన్నారు. పాటించాల్సిన దాన్ని అన్ని ధర్మాలలోకి అహింసయే పరమోత్కృష్టమైన ధర్మము. అలాగే హింసను గురించి మనం హింసో పరమో అధర్మః అని చెప్పుకోవచ్చు. హింసను మించిన పరమమైన అధర్మము లేదు. ఇది మానవుడి యొక్క పురుషార్థాలలో అంటే ధర్మార్థ కామ మోక్షాలలో మొదటి ధర్మము. ధర్మము అంటే ఆచరించదగినది లేదా చేయవలసినది అని అర్థము. ఇలా ధర్మాలు ఎన్నో ఉన్నాయి. వ్యక్తిగత ధర్మాలు, కుటుంబ ధర్మాలు, సామాజిక ధర్మాలు, లోక ధర్మాలు, వృత్తి ధర్మాలు, ఆపద్ధర్మాలు లాంటివి ఎన్నో ధర్మాలున్నాయి. ఇలా చేయవలసినవి ఎన్ని ఉన్నా అన్నింటికంటే గొప్ప ధర్మం అహింసా ధర్మము. అందుకే అహింసో పరమో ధర్మః అని అన్నారు. మరి పరమధర్మము అంటే ఏమిటో భాగవతంలో అతి గొప్పగా నిర్వచనం ఇచ్చారు. ఇతరులు ఏ ఏ పనులు చేస్తే నీ హృదయానికి బాధ కలుగుతుందో అవి ఇతరులకు నీవు చెయ్యకపోవడమే అన్ని ధర్మాలలోకెల్లా మహోన్నతమైన పరమధర్మము. మరి ఇతరులు మనల్ని హింసిస్తే మనమెంతో బాధకు గురవుతాము కదా. అందుకే మనం ఇతరులను హింసించరాదు. ఇతరులు మనల్ని హింసించకుండా ఉండాలి అంటే మనం ఇతరులను హింసించరాదు. ఇదే అహింస అంటే. ఇది అహింసకు ఎంతో గొప్ప నిర్వచనము. ఇంకా అహింస గురించి ఎందరో మహానుభావులు ఎంతో గొప్పగా సెలవించారు. మలయాళ స్వామి వారు క్రింది విధముగా సెలవిచ్చారు. సర్వజీవరాశుల పట్ల కరుణతో వ్యవహరించడానికి మించిన పుణ్యం భూమండలంలో మరొకటి లేదు. అలాగే ఇతర ప్రాణికోటిని హింసించడానికి మించిన పాపమూ లేదు. మనస వాచ కర్మణ సర్వకాల సర్వావస్థలలోనూ ఏ జీవరాశికి బాధ కలుగ చెయ్యకపోవడమే అహింస. అహింసకు సమానమైన ధర్మము, సమానమైన తపస్సు, సమానమైన దానము మరొకటి లేదు. సర్వజీవుల పట్ల కరుణతో ఉంటే ఏ తపస్సులు, ఏ దానాలు, ఏ వ్రతాలు, ఏ తీర్థయాత్రలు మరియు ఏమీ చేయవలసిన అవసరం లేదు. అహింసో పరమో ధర్మః. అహింస కంటే శ్రేష్టమైన ధర్మం మరొకటి లేదు. అశ్వమేధాది యాగములయందు ఏ దానఫలం ఉన్నదో, సప్త సాగరతీర్థ స్నానఫలములలో ఏది ఉన్నదో, గోదానము మొదలైన షోడశ మహాదానముల వలన ఏ ఫలములు లభిస్తున్నాయో అవన్నీ అహింస యొక్క శతసహస్ర కోటి ఫలాలలో ఒకానొక ఫలం మాత్రమే. అలాగే భగవంతుడు భగవద్గీతలో ఈ విధంగా చెప్పాడు.
ఎవరు సమస్త భూతముల యొక్క సుఖదుఖాలు తన సుఖదుఖాలుగా భావిస్తారే వాడే అందరిలోనూ నాకు ఎక్కువగా ప్రీతిపాత్రుడు అని. సర్వజీవులయందు ఆత్మస్వరూపుడవై ఉన్న నన్ను హింసించు క్రూరులైన దుష్టులను జనన మరణములతో ఉండు దుఃఖకరమైన ఘోర సంసారమందున మాటిమాటికి పడవేసి వారిని బహు దుఃఖకరమైన ఆసురయోనులయందు పుట్టిస్తాను అన్నాడు. ఆ విధముగా ఆసురయోనియందు పుట్టిన ప్రాణి హింసకులైన మూడులు ప్రతి జన్మయందు నన్ను పొందే మార్గం తెలియక అందే ఉండి అధోగతి పొంది బహుకాలం దుఃఖభూయిష్టమైన ఘోర నరకాన్ని పొందెదరు అని చెప్పాడు. కావున మిత్రులారా, వేద వేదాంతాల సారము, ఉపనిషత్తుల సారము, రామాయణ భారత భాగవతాది మహాకావ్యాల సారము, బైబిల్, ఖురాన్, భగవద్గీత మొదలగు గ్రంథాల సందేశము, ప్రతి మతం యొక్క సంప్రదాయం యొక్క ఉద్దేశము అహింసే. హింస అంటే ఇతరుల హృదయాలకు బాధ కలిగించడం లేదా ఇతరులను గాయపరచడం. మరి ఎలా బాధ పెడతాము లేదా గాయపరుస్తాం అంటే, మానవుడి కర్మలు త్రికరణాలుగా ఉంటాయి. మనస్సు చేత అంటే ఆలోచనల చేత, వాక్కు చేత అంటే మాటల చేత, కర్మల చేత అంటే మన ప్రవర్తనల చేత మనం హింసిస్తూ ఉంటాము. ఇలా త్రికరణములతో హింసించకపోవడమే అహింస అంటే. మరి మనం త్రికరణముల చేత ఎవరెవరిని హింసిస్తామంటే, మనం హింసను తెలుసో తెలియకో ఇతర మానవులను, ఇతర ప్రాణికోటిని హింసిస్తున్నాము. మనిషికొక్కడికే కాదు ప్రాణం ఉండేది, భావాలుండేది. ఇతర జీవులకు కూడా ప్రాణం మరియు భావాలు ఉంటాయి. ఈ విషయాన్ని వైజ్ఞానిక శాస్త్రం కూడా రుజువు చేసింది. కావున అహింసతో ఉండడం అంటే తక్కిన మానవులకు, ఇతర జీవురా రాసులను కూడా హింసించకుండా ఉండడమే. మనము ప్రకృతికి ఏది ఇస్తే అది కొన్ని రెట్లై మనల్ని చేరుతుంది. ఇదే ప్రకృతి నియమము. ఇది సర్వకాల సర్వావస్థలలోనూ సత్యమే. మనం ఇతరులను హింసిస్తే మనము హింసించబడతాము, ఇంకా ఎక్కువగా హింసించబడతాము. ఈ నియమం ఎప్పటికీ తప్పవ్వదు. ఎందుకంటే మనం హింసిస్తున్న ఇతర మానవులు, జంతువులు, ఇతరత్రా జీవరాశులు కూడా ప్రకృతిలో మనలాగే భాగము. కావున హింసిస్తే హింసించబడతాము. ఇదే కర్మ సిద్ధాంతం అంటే. ఇదే విషయాన్ని మహాభారతంలో ఈ విధంగా చెప్పారు. మానవుడు పాపపుణ్యములను ఎందువల్ల, దేనిచేత, ఎప్పుడు, ఎట్లు, ఎంతవరకు, ఎలా ఆచరిస్తున్నాడో తదనుగుణంగానే ఆయా కర్మఫలాలను అందువల్ల, దానిచేత, అప్పుడు, అట్లు, అంతవరకు అక్కడ విధి నిర్దేశంగా అనుభవిస్తూనే ఉంటాడు అని.
కాబట్టి ప్రకృతిలోనికి ఏది ఇస్తే అదే మనకు అవే రూపాల్లో తిరిగి వస్తాయి. కావున మనం హింసించబడరాదు అంటే తక్కిన ప్రాణికోటిని హింసించరాదు. ఇతర మానవులను మనం ఆలోచనల చేత కానీ, మాటల ద్వారా కానీ, ఇతర చేష్టల ద్వారా కానీ హింసించడం మానాలి. అదే మానవులుగా మన యొక్క ధర్మము. హింసించాలి అన్న కాంక్షకు మూలం నాశనం చేయాలి అన్న ఆలోచనలే. వినాశకరమైన ఆలోచనల నుంచే హింసా ప్రవృత్తి మొదలవుతుంది. మనం అహింసతో ఉండాలంటే మనలోని ఈ వినాశకర ఆలోచనా ధోరణి తొలగిపోవాలి. అది తొలగిపోవాలంటే మొదట మనల్ని మనం హింసించుకోకూడదు. మనలో ఏది ఉంటే అదే మనం ఇతరులకిస్తాము. మనం హింసాత్మకులం అయితేనే మనం హింసించబడతాము. అదే మనం కరుణైక జీవులం లేక ప్రేమైక జీవులం అయితే కేవలం కరుణని వర్షిస్తాము, మరి ప్రేమనే ప్రసరిస్తాము. కావున హింసను మనం మానాలి అంటే మొదట మన హృదయాల్లో కరుణ ఉదయించాలి. కనుక అహింసయే మనం ఆచరించవలసిన అత్యున్నతమైన ధర్మము. అహింసతో ఉండడం అంటే ఇతర మానవులను, జంతువులను హింసించకుండా ఉండడమే. అహింసో పరమో ధర్మః.